చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని ఏటిగడ్డపాలెం, బోరింగ్ వీధి, రహమత్ నగర్ ప్రాంతాలలో చెత్త కుండీలను ఏర్పాటు చేయాలని ఎన్సీడీపీఐ పార్టీ నాయకులు పుంగనూరు మున్సిపల్ కమిషనర్ నరసింహ ప్రసాద్కు వినతిపత్రం అందజేశారు. రోడ్లపై చెత్త పారవేయడంతో చుట్టుపక్కల నివసించే ప్రజలు రోగాల బారిన పడే ప్రమాదం ఉందని వారు తెలిపారు. వెంటనే ఆ ప్రాంతాలలో చెత్త కుండీలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఇక్కడికి విచ్చేసిన మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు మేము ఎస్డిపిఐ పార్టీ తరపు నుండి మన పుంగనూరు మున్సిపల్ కమిషనర్ గారికి కలవడం జరిగింది. కారణం ఏమిటంటే, మన పుంగనూరు పట్టణంలోని ఇది 10వ వార్డు ఎంట్రన్స్, ఏటిగడ్డపాలెం ఎంట్రన్స్లో, మరి దాని పక్కలో బోరింగ్ వీధి దగ్గర, మరియు అదేవిధంగా ఇక్కడ బూన్ స్కూల్ దగ్గర ఏమవుతుందంటే చుట్టుపక్కల ఇండ్ల నుండి, చుట్టుపక్కల ఏరియా నుండి చెత్తనంతా తీసుకుని వచ్చి అక్కడ వేయడం జరుగుతూ ఉంది. ఆ చెత్త ఏమవుతుందంటే రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద నుండి చల్లా చెదారుగా మారి రోడ్డు మీద అంతా అయిపోతుంది. దానివల్ల అక్కడ ఉండే ప్రజలకి, మళ్ళీ ఆ ఏరియాలో తిరిగే ప్రజలకి, మళ్ళీ యువకులకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి, వీళ్ళకందరికీ ఒక ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా దాని ప్రభావంతో ప్రజలు ఆరోగ్యం పాడే అవకాశం కూడా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈరోజు మనం ఎస్డిపిఐ పార్టీ తరపు నుండి వచ్చి మన మున్సిపల్ కమిషనర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ ఏరియా ఉంది అక్కడ నుండి ఆ ఏరియాను మార్చడమో, లేదైతే అక్కడ ఒక పెద్ద డస్ట్బిన్లు ఏర్పాటు చేస్తే ప్రజలు రోడ్డు మీద వేయకుండా డస్ట్బిన్లో చెత్తను వేస్తే చెత్త ఆ ఏరియా కూడా పరిశుభ్రంగా ఉంటుందని సార్ని కలిసి ఒక మాట్లాడడం జరిగింది. సారు తొందరలోనే చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు. ప్రజలు కూడా ఏదైతే ఈ చెత్త కుండీలు ఉంది దానిలోనే చెత్త వేయాల్సిందిగా, రోడ్డు మీద వేయకుండా మనం ఉండే చోట మనము ఎక్కడైతే ఉన్నామో అక్కడంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము.
కాదా?